ఏలూరు జిల్లా చింతలపూడి మండలం గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. బాలల దినోత్సవం యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా చింతలపూడి పట్టణ గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సొంగ రోషన్ కుమార్ పాల్గొన్నారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ గ్రంథాలయాలకు వెళ్లి పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలని అన్నారు. పుస్తక రూపంలోనే కాకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ లైబ్రరీల ఏర్పాటుకు ప్రభుత్వం ద్వారా కృషి చేస్తానని తెలియజేశారు. నూతనంగా గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులుగా పదవీ బాధ్యతలు తీసుకున్న వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కమిటీ చైర్మన్ చేదరాల దుర్గా పార్వతి, మాజీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు, యువత, విద్యార్థులు పాల్గొన్నారు.
లాస్ట్లో మాడు, ఆ మాడులో పంచదార ఊరగాయ పచ్చడి వేసుకొని తినేవాడు. అలాగనే వాళ్ళు ఇప్పుడా.
చాలా ఇంపార్టెంట్. చాలా ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేయొచ్చు, చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి మీ రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు మీరు రోజు ఒక బుక్ బుక్ ఫిజికల్ బుక్, ఏది ఆన్లైన్లో చూసే కాకుండా ఫిజికల్ బుక్ మీరు చదవండి, చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. అలాగే మీరు బాగా చదువుకొని మరి మంచి పొజిషన్ ఉండేలాగా మీరు గోల్ గోల్ పెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను. అలాగే సో లైబ్రరీ కమిటీకి ఎన్నికైన వారు, సో లైబ్రరీ డెవలప్మెంట్ విషయంలో మీరు చాలా ఇన్నోవేటివ్ ఆలోచించి ఒక రోల్ మోడల్గా ఉండేలాగా మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి, అలాగే మరి ఎన్నికైన కమిటీలో చాలామంది, వైస్ ప్రెసిడెంట్ అతను ఎంటెక్ చేశాడు, చైర్మన్ వచ్చేసి తనకి డబుల్ డిగ్రీస్ ఉన్నాయి, అట్లాగే లైబ్రరీ సైన్స్లో బ్యాచిలర్స్ చేశాడు, సెక్రటరీ వచ్చేసి అతను కూడా డబుల్ డిగ్రీ ఉంది రమేష్. సో అందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఎక్కువగా ఏంటంటే మీ ముగ్గురు మీద ఎక్కువ నేను చూస్తాను, ఎందుకంటే మీరు బాగా చదువుకున్నారు కాబట్టి చాలా క్రియేటివ్గా లైబ్రరీ డెవలప్మెంట్ విషయంలో మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే మిగతా మెంబర్స్ కూడా మీరు వాళ్ళని సపోర్ట్ చేసి మీ ఐడియాస్తో పాటు వాళ్ళ ఐడియాస్ కూడా తీసుకొని మరి చింతలపూడి లైబ్రరీ ఒక రోల్ మోడల్ ఉండేలాగా మీరు అందరూ కృషి చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మిగతా స్టాఫ్ అందరూ కూడా మీరు కూడా వాళ్ళకి ఇవ్వండి, గైడ్లైన్స్ ఇవ్వండి, ఎట్లాగా గతంలో చేశారు, ఎలాగా మరి కొత్తగా చేయొచ్చని చేయండి. అట్లాగే.